వెంకటాచలం మండలం సర్వేపల్లి పంచాయతీలో పలు కార్యక్రమాల్లో డ్వామా పీడి గంగాభవాని, మత్స్యశాఖ జేడీ శాంతిలతో కలిసి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. వన మహోత్సవం కార్యక్రమంలో మొక్కలు నాటారు. అనంతరం రైతులకు ఉచితంగా జింకు, జిప్సంను పంపిణీ చేశారు. అనంతరం మత్స్యశాఖ అధికారులతో కలిసి 4,50,000 చేప పిల్లలను సర్వేపల్లి రిజర్వాయర్లో విడుదల చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడారు.
వన మహోత్సవం అమ్మారా, వన మహోత్సవం చెట్లు నాటడం మొదలుపెట్టాము. ఒక్క వెంకటాచల మండలం 27,000 చెట్లు, సర్వేపల్లి నియోజకవర్గం 1,25,000 చెట్లు నాటడం జరుగుతుంది. వాటికి ఆ ఫెన్సింగ్ కూడా అది కూడా ట్రై చేస్తున్నాం, సిఎస్ఆర్ కింద ట్రై చేస్తున్నాం. వాటికి నీళ్లు పోసేదానికి కూడా డిపార్ట్మెంటే చూస్తుంది, పీడీ డ్వామా గారు మానిటర్ చేస్తున్నారు. అట్లే జింకు, జిప్సం ఇవన్నీ మళ్ళీ మొదలైనవి. 2019 నేను మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జింకు, జిప్సం, బోరాన్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళమి. 5 ఏళ్ళు ఆపేశారు. మళ్ళీ ఇప్పుడే డిస్ట్రిబ్యూషన్ మీరు చూశారు, అక్కడ చూశారు. అట్లే మిగతా పిల్లి పెసర్లు, జీలగలు, జనుములు అన్నీ 50% సబ్సిడీతో ఇప్పుడు రైతులకి ఇచ్చింది మీరు చూశారు. ఇక్కడ చేప పిల్లలు 4,57,000 వదిలాం. మళ్ళీ సెకండ్ ఇంకొక 10-15 రోజుల్లో 6 లక్షల చిల్లర, 11 లక్షల పిల్లలు వదులుతాం. 300 మంది రైతు కుటుంబాలు వాళ్ళ సొసైటీ, ఆ సొసైటీకి ఒక్కొక్కరికి 1,52,000, ఒక్కొక్కరికి 1,52,000 దీని మీద వాళ్ళు చేపలు పట్టుకునే ఆదాయం వస్తుంది. చేపలు పట్టుకుంటే ఆ 300 కుటుంబాలకి ఆల్మోస్ట్ 450 లక్షల రూపాయలు, 4.5 crores మత్స్య సంపద వాళ్ళ చేతికి వస్తుంది. ఈరోజు ఫ్రీగా ఇప్పుడు 4 లక్షల చిల్లర, మళ్ళీ 6 లక్షల చిల్లర, 11 లక్షల చిల్లర పిల్లలు, చేప పిల్లలు PMMSY కింద ఈరోజు 4,29,000 చేపలు వదిలేసేసాం. అందుకని ఇవన్నీ మళ్ళీ గాడిన పడ్డాయి. ఆ గవర్నమెంట్లో అసలు ఏ శాఖ పనిచేస్తుంది, ఏ శాఖ మూతపడింది అర్థమయ్యేది లేదు. అటు కాకుండా ఇప్పుడు అన్ని శాఖలు, ఇప్పుడు రైతుల విషయంలో చూశారు, ఆయన 13,500 ఇస్తే అన్నదాత సుఖీభవ మేము 14,000 ఇస్తున్నాం అన్ని కార్యక్రమాలు. అందుకని మంచి పనులు చేసేదానికి మేము కృషి చేస్తున్నాం. నోరు బారేసుకోవటం, లూజ్గా మాట్లాడటం, ఫిల్తీ లాంగ్వేజ్, బూతులు మాట్లాడటం, పనికి మాలిన ఆరోపణలు చేయటం వాళ్ళ వంతు. 24 గంటలు సిఎస్ఆర్ ఫండ్ ఎటు తేవాలా, గవర్నమెంట్ ఫండ్స్ ఎటు తేవాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఎటు తేవాలా, స్టేట్ గవర్నమెంట్ ఎటు తేవాలని మా వంతు. ఇది వాళ్ళకి మాకు తేడా.